Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగవ చరణము. మరొక నూతన ఉదయమును చూసే కృపను అనుగ్రహించిన దేవాతి దేవునికి వందనములు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను అని అంటున్నాడు దేవుడు. తప్పించడానికి సామర్థ్యము గలవాడు కనుకనే తప్పిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఎంతైనా నా దేవుడు శక్తిగలవాడు. ఈ లోకమనే పాపములో నీవు జారిపడకుండా ఆయనే తప్పిస్తానంటున్నాడు. చాలామంది రక్షణ పొందిన వారైనను వారి పాదములు జారిపోయే స్థితిలోనే ఉంటున్నాయి. దేవుణ్ణి ప్రేమించే నీవు ఈ లోకములో దేనినో ప్రేమిస్తున్నావు కనుకనే ఎక్కడో సన్నగిల్లిపోతున్నావు. దేవుని వాక్యం సజీవమైనది, శక్తి కలిగినది. ఈరోజు నీవు మరణములో నుండి, శాపములో నుండి, ఆపదలలో నుండి తప్పించబడడం లేదు అంటే మీరు దేవుణ్ణి ప్రేమించడం లేదు. ఆయనను పూర్ణ హృదయముతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో ప్రేమించి చూడు. అపవాది ఎంతగానో మన పాదములు జారే స్థితిలోనికి తీసుకుని వెళ్ళాలని ప్రయత్నించినా సరే ఆయన మనల్ని తప్పిస్తాడు. క్రీస్తు అనే బండపై నీ పాదములను నిలుపుతాడు. సాతానుడిని సిగ్గుపడేలా చేస్తాడు. మనలను ఆయనకు సాక్షులుగా నిలబెడతాడు. ఆయన ప్రేమలో నుండి మనం సన్నగిల్లిపోకుండా చూసుకునే బాధ్యత మనదే. నిన్ను శోధనలో నుండి తప్పిస్తాడు. నీవు దేవుణ్ణి ప్రేమించే వ్యక్తిగా ఉంటే ఆ దుష్టుడి యొక్క శోధనల నుండి తప్పించే పని దేవునిది. ఎంత శోధన కలిగినను దేవుణ్ణే ప్రేమించు. ఈ శోధన ఎందుకు వచ్చింది అని కాదు, ఆయనపై నమ్మకముంచు. దేవుణ్ణి ప్రేమిస్తున్నావు కదా, ఆయనే నిన్ను తప్పిస్తాడు, తన కృపనిచ్చి బలపరుస్తాడు. ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.